స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, నీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడా, మార్పు లేనివాడా, నీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. అద్వితీయ నాథుడా, జీవము కలిగిన తండ్రి, నీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడా, నీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. మహోన్నతుడా, నీకు స్తోత్రాలు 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 స్తోత్రాలు. సర్వోన్నతుడా, నీకు స్తోత్రాలు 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 స్తోత్రాలు. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, నీకు స్తోత్రాలు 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 స్తోత్రాలు. నా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు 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 స్తోత్రాలు. ఆదరణకర్త, సత్యస్వరూపి, జీవము కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. మహిమగల తండ్రి, నీకు వందనాలు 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 వందనాలు. ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. ఆలోచనకర్త, నీకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. సమాధానకర్త, నీకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. సత్యస్వరూపి, నీకు వందనాలు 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 వందనాలు. మహిమగల తండ్రి, నీకు వందనాలు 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 వందనాలు. మహోన్నతుడా, నీకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. సర్వోన్నతుడా, నీకు స్తోత్రాలు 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 స్తోత్రాలు. తండ్రి, నీకు వందనాలు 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 వందనాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడా, నీకు స్తోత్రాలు స్తోత్రాలు. సర్వభూమికి మహారాజువై ఉన్న దేవా, నీకే వందనాలు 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 వందనాలు. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రాలు స్తోత్రాలు. జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు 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 స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయమందు మరోసారి నాయన నీకు వందనాలు వందనాలు. నీ పాద సన్నిధిలో నాయన ప్రభా నా తండ్రి, నాయన నిన్ను ఆరాధించడానికి, ప్రార్థించడానికి నాయన ప్రభా నా తండ్రి, నీ వాక్యాన్ని వినడానికి నాయన ప్రభా నా తండ్రి మీరిచ్చినటువంటి కృపను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాల సమయమందు నాయన ఎంతమంది ప్రభా నా తండ్రి నీ పాద సన్నిధిలో చేరి నాయన ప్రభా నీ మాటలు వినడానికి సిద్ధపడి ఉన్నారో ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ప్రభా నీకు వందనాలు స్తుతులు స్తోత్రాలు. ఈ దినం వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడండి నాయన. నీకు వందనాలు. మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం, మీరు మాట్లాడితే మేము జీవిస్తాం, మీరు మాట్లాడితే మేము సరిచేయబడతాం నాయన. నీకు వందనాలు. మీరే మాట్లాడండి నాయన. నీ దాసునిగా నేను ప్రార్థిస్తున్నాను. ఇదిగో ప్రభువా, నేను కాదు నాయన, నేను కాదు, నాలో నీవు ఉండి నాయన నీ బిడ్డలతో మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవా, మా అందరితో మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. నువ్వు మాట్లాడే దేవుడవు గనక నాయన ఈ ఉదయకాల సమయమందు నాయన నాతో మాతో మీరు మాట్లాడి నాయన ప్రభా, నాయన బిడ్డలకు కావలసినటువంటి ఆత్మీయమైన మేలుతో నింపి నాయన, ప్రతి విధమైన మేలుతో నింపి నాయన మీరే కృప చూపించమని, దయ చూపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవా, మీరు మాట్లాడితేనే ప్రభా మేము ఏదైనా చేయగలం నాయన. మీరు మాట్లాడితేనే ప్రభా నా తండ్రి మా జీవితాల్లో ఒక కార్యం జరుగుతుంది ప్రభా. నువ్వు మాట్లాడితేనే ప్రభా నా తండ్రి నాయన మాకు మేలు జరుగుతుంది నాయన. ఇదిగో నాయన స్తోత్రాలు నాయన. నాయన ప్రభా, నీ నామముననే రక్షణ ఉంది గనక నాయన, నీ నామముననే నా ప్రభా నా తండ్రి మాకు మేలు ఉంది గనక నాయన, నీవు మాత్రమే మేలు చేసే దేవుడవు గనక నాయన, ఈ ఉదయకాల సమయమందు నాయన ప్రభా నాయన ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డను బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. మేమేమై ఉన్నామో ప్రభా అది కేవలం నీ కృపై ఉన్నాం ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు నాయన. అయ్యా, మేము బ్రతికి ఉన్నామంటే, జీవిస్తున్నామంటే అది కేవలం నీ కృపనే తండ్రి నాయన. నీకు స్తోత్రాలు తండ్రి. ఉదయకాల సమయమందు నా ప్రభా నీ సన్నిధి మాతో ఉండునుగాక నాయన ప్రభా. నాయన ప్రభా, నీ సన్నిధిలో నాయన మేము ప్రతిదీ కూడా మేము ఒప్పుకొనుచున్నాము నాయన. ఇదిగో ఏది ఆటంకంగా ఉందో, ఏది అభ్యంతరకరంగా ఉందో నాయన, ఏది ఆ నాయన ప్రభా నా తండ్రి, నాయన ప్రభా, నాయన ప్రభా నా తండ్రి, నీ సహవాసముకు మాకు నాయన ఏదైతే ఎడబాపు కలిగిస్తూ ఉందో నాయన, ఆ ఎడబాటును యేసు నామములోనే లయపరచబడునుగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. మహిమగల దేవుడా, నీకే వందనాలు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయమందు నాయన నాతో మాతో మీరు మాట్లాడి నాయన ప్రభా మీరేమి నామానికి మహిమ పొందుకొనుమని ప్రార్థన చేస్తూ ఉన్నా. ఈ ఉదయకాల సమయంలో మనం మమ్మల్ని దాటిపోకూడదు, మమ్మల్ని దాటిపోకూడదు నాయన, నీ బిడ్డలను దాటిపోకూడదు నాయన. ఏ ఆత్మ నశించిపోవడం నీ చిత్తం కాదన్నావు ప్రభా. నీకు వందనాలు నాయనా, స్తోత్రాలు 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 నాయనా, స్తోత్రాలు నాయన. మట్టి పురుగులము నాయన, మట్టి వారమని జ్ఞాపకం చేసుకొని ప్రభువా ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలతో నాతో మాతో మా అందరితో మాట్లాడమని ప్రార్థన చేస్తా ఉన్నాను. నువ్వు మాట్లాడితే మేము బ్రతుకుతాం, నువ్వు మాట్లాడితే మేము జీవిస్తాం, నువ్వు మాట్లాడితే మేము సరిచేయబడతాం నాయన. నీకు వందనాలు. మా స్థితిని ఎరిగిన దేవుడవు, గతి ఎరిగిన దేవుడవు నాయన, మా పరిస్థితులన్నిటిని ఎరిగిన దేవుడవు గనుక ఈ ఉదయకాల సమయమందు నాతో మాతో మీరు మాట్లాడి నా ప్రభా మీరే మహిమ పొందుకొనమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములోనే ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
ఈ సమయంలో మనం ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను, మీరు నమ్మండి. నమ్మిన వారి జీవితాల్లోనే దేవుడు అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, గొప్ప కార్యాలు, ఘనమైన కార్యాలు దేవుడు చేస్తాడు. ఆమేన్ చెప్తారా? ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ ఉదయకాల సమయమందు మరొకసారి దే దేవుని వాక్యాన్ని మనం విందాం. ఆదికాండము రెండవ అధ్యాయము, ఆదికాండము దేవుడైన యెహోవా దేవుడైన యెహోవా నేలమట్టితో నరును నిర్మించి వాని నాసికాంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదువుకున్నాం. దేవుడిచ్చినటువంటి గొప్ప సంపద ఏదైనా ఉంది అంటే అది దేవుడు మనకిచ్చినటువంటి జీవం. ఆయన జీవం మనలో ఉంది గనక మనము చలిస్తున్నాం, ఉనికి కలిగి ఉన్నాం, మాట్లాడగలుగుతున్నాం, తినగలుగుతున్నాం, నడవగలుగుతున్నాం. మనము ఆ దేవుని యొక్క జీవము ద్వారానే మనం బ్రతికి ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈరోజు చాలామంది కొన్ని విషయాల్లో ఎంత గర్విష్ఠులుగా ఉంటారంటే, నాకు దేవుడు ఏం చేశాడు, నాకు దేవుడు ఏమిచ్చాడు, దేవుడు నాకు కనబడాలి, దేవుని నేను అడుగుతాను అనేటట్లుగా, దేవుడే ఎదురు వస్తే దేవునితోటే వాదిస్తాను నేను అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఆమేన్, హల్లెలూయా. కానీ ఒక విషయాన్ని మర్చిపోతున్నారు. దేవుని మీద అంత తిరుగుబాటు చేయడానికి మనం మట్టివారమని జ్ఞాపకం చేసుకోవాలి. మన నేల మట్టితో దేవుడు తయారు చేశాడు. మనలో ఆయన జీవం ఉంటేనే బ్ర బ్రతికి ఉన్నాం, జీవం కలిగి ఉన్నాం. జీవమే లేకపోతే, మనలో జీవమే లేకపోతే ఆ దేవుడు దయను బట్టి, కృపను బట్టి ఆ జీవము కలిగి ఉన్నాం. మనం బ్రతికి ఉన్నాం. మనం ఏమై ఉన్నామో ఆయన కృపై ఉన్నాం. ఆయన మనను బ్రతికిస్తే ఆయన ఈ ఈ రోజు ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనకు మనకు మెలకువ వేయకపోతే మనము లేచేవారమా చెప్పండి?
ఈ దినాన్ని చూడలేక, ఈ రోజును చూడలేక ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోయారు. నేను వారికంటే గొప్పవారమని, మంచివారమని, శ్రేష్ఠులమని చెప్పట్లేదు. నేను మనం ఏమై ఉన్నామో అది దేవుని కృపై ఉన్నామని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను ఈ ఉదయకాల సమయముందు. ఒక వ్యక్తి అంటాడు, ఇదిగో నేను నా బ్రతికినన్ని రోజులు, నేను ఉన్నన్ని రోజులు ఒక క్రైస్తవుడైనా ఉంటాడేమో, ఒక క్రైస్తవుడైనా మిగిలి ఉంటాడేమో అని నేను చాలా బాధపడిపోతున్నాను. నేను అంటే ఒక క్రైస్తవుడిని కూడా లేకుండా చేయాలని అతని ప్లాన్. అప్పుడు నాకు అనిపించింది, ఒరే నాన్న, నువ్వు బ్రతికున్నావంటే ఆయన కృప, నువ్వు జీవిస్తున్నావంటే ఆయన కృప, ఐదు నే ఐదు వేలు నోట్లోకి పోతున్నాయంటే ఆయన కృప, నువ్వు నడుస్తున్నావు, క్షేమంగా బయటికి వెళ్తున్నావు, ఇంటికి వస్తున్నావు అంటే ఆయన కృప. ఆయన కృప అంత అధికముగా ఉంది కాబట్టి నరుడు మరి జీవించగలుగుతున్నాడు, చలించగలుగుతున్నాడు, ఉనికి కలిగి ఉన్నాడు. బ్రతికి ఉన్నాం, బ్రతికి ఉన్నోనికే ఒక పేరు ఉంటుంది, కానీ చచ్చినోళ్ళకి పేరు ఉంటుందా? రేషన్ కార్డులో పేరు పేరు ఉంటుందా? చనిపోయిన తర్వాత రేషన్ కార్డులో పేరు తొలగించేస్తారు, పింఛన్ బుక్లకించి పేరు తొలగిస్తారు కదా. ఆస్తి పేపర్లు ఏమైనా ఉంటే చచ్చినోళ్ళ పేరు మీదకించి బ్రతికున్నోళ్ళ మీదకి ట్రాన్స్ఫర్ అయిపోతాయి కదా. ఆధార్ కార్డు కూడా ఏం పనికిరాదు, నీ పాన్ కార్డు కూడా ఏం పనికిరాదు. నువ్వు బ్రతికుంటేనే అది నీకు పని చేస్తుంది. దేవుడే ఎదురు వస్తే మాట్లాడేటువంటి ధైర్యం, దేవుడి ప్రజలను లేకుండా చేయాలనేటువంటి ధైర్యం, అది ఒక రకంగా అది గర్వముతో కూడినటువంటి మాటలు. ఆయన మనలో ప్రాణం పెట్టాడు కనుక మనం జీవిస్తున్నాం. అసలు ప్రాణమే లేకపోతే ఉట్టి శవము పోయి మాట్లాడుతుందా? శవం వెళ్ళి మాట్లాడుతుందా అందరితోటి? లోపల జీవం లేకుండా మనుషులతో మాట్లాడగలుగుద్దా? తినగలుగుద్దా? నడవగలుగుద్దా? ఆలోచన చేయగలుగుద్దా? చేయలేదు. దేవుని జీవం ఉంది గనక నరులలో మరి మనం బ్రతికి ఉన్నాం. అది జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు భక్తుడు అంటాడు నూట మూడవ కీర్తన రెండవ వచనములో, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. అది దావీదు భక్తుడు అంటున్నాడు. నా ప్రాణమా నువ్వు యెహోవాను సన్నతించుము. దేనితో చెప్పుకుంటున్నాడు దావీదు భక్తుడు అంటే తన ప్రాణంతో చెప్తున్నాడు.
ఏమని చెప్తున్నాడు? నువ్వు యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరువకు. ఈరోజు నీవు నేను సహోదరి, దేవుడు మనకిచ్చినటువంటి మేలుల విషయంలో కానీ, దేవుడు చూపిన ప్రేమ విషయంలో కానీ, దేవుడు చూపిన కనికరము విషయంలో కానీ, ఆయన దయ విషయంలో కానీ ప్రతిదీ కూడా మనం దేవునికి కృతజ్ఞత కలిగిన వారమై ఉన్నాం. ప్రతి విషయం అసలు మనుషుల స్వభావం ఏంటో తెలుసా? కృతజ్ఞత అనేది ఉండదు. కృతజ్ఞత అనేది ఉండదు. కృతజ్ఞత లేని వారిగా ఉంటారు కొంతమంది. దేవుడు ఎన్ని మేలు చేసినా అవన్నీ పొందుకుంటారు. కానీ అయ్యో దేవా, ఇది కేవలం నీవు నీ ద్వారా నాకు కలిగిందే, నీవిస్తేనే నేను ఇది పొందుకోగలిగానే అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించరు. దేవుని పాదాలను పట్టుకోరు, దేవుని దగ్గర మొరపెట్టరు, దేవుని ప్రార్థించరు. ఆయన అసలు అది ఏమి లేనప్పుడు దేవా నాకు అది లేదు, ఇది లేదు, అది రాలేదని గట్టిగా ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు, అడిగే వాళ్ళు ఉంటారు. ఇచ్చిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళి మరల, దేవా నువ్వు నాకు ఇది ఇచ్చావు, నేను ఇది అడిగాను, నేను ఇది పొందుకున్నాను, thanks దేవా, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా, నాయన నీ పాదాలకు స్తోత్రం ప్రభువా అని దేవుని దగ్గర మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించరు. ఏదైనా కొంతమంది ఉంటారు, ఏదైనా అవసరత కొరకు మాత్రమే చర్చికి వెళ్తారు, అవసరతల కొరకు మాత్రమే పాస్టర్కు ఫోన్ చేయించి ప్రేయర్ చేయించుకుంటారు. వారు అక్కడి నుంచి మంచిగా మాట్లాడతారు, మంచి పాస్టర్ కూడా కరిగిపోయి ప్రార్థన చేస్తాడు. చేయడం పాస్టర్ బాధ్యత, వాళ్ళు కూడా చేయడం బాధ్యతనే, కాదంటలే నేను. కానీ మేలు పొందుకున్న తర్వాత మందిరమే గుర్తుకు రాదు, మేలు పొందుకున్న తర్వాత దేవుడే గుర్తుకురాడు. వాటిని తీసుకొని వాటిని పొందుకున్న తర్వాత తెగిన గాలిపటం, తెగిన గాలిపటం తెలుసు కదండి, తెలంగాణ భాషలో పతంగి అంటారు. ఈ తెగిన గాలిపటం వలె అది ఎక్కడికి వెళ్ళిపోయిందో మరలా కనబడదు, ఇంకా మరలా కనబడదు. మళ్ళీ ఎప్పుడు కనబడతారయ్యా అంటే మళ్ళీ ఏదైనా సమస్య వచ్చినప్పుడే మళ్ళీ దేవుని సన్నిధిలో కనబడతారు. మరలా ఈ సమస్య వచ్చినప్పుడు సరే మనుషులను వాడేస్తున్నారు, బాగానే వాడేస్తున్నారు, మంచిదే, కాదంటలే. కానీ దేవుణ్ణి వాడేయడం ఏందండి నాకు అర్థం కాదు. అవసరాన్ని బట్టి దేవుణ్ణి నమ్ముకుంటామా అండి? అవసరాన్ని బట్టి దేవుని దగ్గరకు వస్తామా? అలాంటి వ్యక్తుల విషయంలో దేవుడు సంతోషిస్తాడా? దేవుడు సంతోషిస్తాడా? నీ అందు దేవుడు ఆనందిస్తున్నాడా అనేది మనం ప్రశ్న వేసుకోవాలి. నేను అవసరాన్ని బట్టి దేవుడిని నమ్ముకుంటే మనకు దేవుడు ఎందుకండి చెప్పండి? అవసరానికి వాడుకునే దాన్ని బట్టి ఉంటే దేవుడు ఎందుకు చెప్పండి?
అవసరాన్ని బట్టి దేవుణ్ణి వాడుకోవద్దు. దావీదు భక్తుడు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకు. కాబట్టి ఆ రీతిగా దేవుడు మనకిచ్చినటువంటి జీవాన్ని బట్టి, మనకు కలిగిన సమస్తాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారమై ఉన్నాం. ఆ మనుషుడు ఒక క్రైస్తవుడే లేకుండా చేస్తానంటాడు. మరి స్టెఫెన్ను రాళ్లతో కొట్టి చంపారు. అపోస్తుల కార్యములో రాళ్లతో కొట్టి స్టెఫెన్ను చంపారు. అప్పుడు ఏం జరిగింది? అయ్యో, ఇతడు ఉండకూడదే, ఇతని ద్వారా మరి దేవుని నామము ప్రకటించబడుతుంది, ఇతని ద్వారా గొప్ప కార్యాలు జరుగుతున్నాయి, ఇతని ద్వారా క్రైస్తవులు విస్తరించబడుతున్నారు, ఇతన్ని బాగా మరి చంపేయాలని అందరూ రాళ్ళు తీసుకొని కొట్టేసి కొట్టారు. అక్కడ చూద్దాం, అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. పట్టణపు వెలుపలికి అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. సాక్షులు సౌలు అను ఒక యవ్వనుని పాదముల యొద్ద తమ వస్త్రములను పెట్టిరి. ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫెను పలుకుచుండగా వారు అతన్ని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం వింటున్నటువంటి మాట ఏంటి? పట్టణం వెలుపలికి అతన్ని వెళ్ళగొట్టేసి రాళ్ళు రువ్వి చంపారు. దేనికోసం చంపారు స్టెఫెన్ను అంటే దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నందుకు, దేవుని కార్యాలు జరిగిస్తున్నందుకు, మరి సత్యాన్ని బోధిస్తున్నందుకు. సత్యానికి సత్యమా సత్యవంతుడంట లోకానికి విరోధి అంట. సత్యం మాట ఉన్నదనొద్దు, ఊర్లో ఉండొద్దు అనేటువంటి ఒక సామెత ఉంటుంది. ఉన్నదనొద్దు, ఊర్లో ఉండొద్దు. సత్యం మాట్లాడొద్దండి. అబద్ధం మాటలు ఎన్నైనా మాట్లాడు, కానీ సత్యం మాట్లాడొద్దు కదా. సత్యాన్ని ప్రకటిస్తున్నా మరి స్టెఫెను రాళ్ళతో కొట్టి చంపినాడు. ఆ సమయంలో చూడండి, మనకు ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది, ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదులు సమరయ దేశముల యందు చెదిరిపోయిరి. హల్లెలూయా. ఏమైందట? సంఘానికి హింస కలిగినప్పుడు ఏమైంది? అందరూ చెదిరిపోయారు. మరి చెదిరిపోయిన వారు మౌనంగా ఉన్నారా? చెదిరిపోయిన వారు ఎవరిళ్ళల్లో వాళ్ళు ఉన్నారా? కాదు. చెదిరిపోయిన వారు మరి ఇంకా ఎక్కువగా ప్రకటించారు. నాలుగో వచనం, కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఒక వ్యక్తిని రాళ్లతో కొట్టి చంపేస్తే సువార్త పరిచర్య ఆగిందా? దేవుని సేవ ఆగిందా చెప్పండి? ఆగలేదు. ఇంకా ఘనంగా సాగింది, ఇంకా ఘనమైన కార్యాలు జరిగించింది. ఈరోజు ప్రపంచం అంతటా దేవుని వాక్యం ప్రకటించబడుతుంది. ప్రభువ ప్రభు చెప్పాడు కదా, మీరు యెరూషలేములోను యూదయాలోను సమరయాలోను భూదిగంతముల వరకు నాకు సాక్షులుగా ఉందురు. ఎస్, అదనమాట దేవుని కార్యం. హల్లెలూయా. సత్యాన్ని ఎవరు కూడా బంధించలేరండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సత్యాన్ని చీకటి బంధించగలదా? వెలుగును చీకటి బంధించగలదా? బంధించలేదు. వెలుగున్న చోట చీకటి పారిపోతుంది. దేవునికి స్తోత్రం. ప్రభు అంటాడు, ఇదిగో నేను లోకమునకు వెలుగును. అది దేవుడు ఎవరు చెప్పండి? యేసయ్య ఎవరు? వెలుగు. ఆ వెలుగు నీలో నాలో ఉంటే మనలో ఉన్న చీకటి, మన కుటుంబంలో ఉన్న చీకటి, మన బిడ్డల్లో ఉన్న చీకటి, మన బస్తీలో ఉన్న చీకటి, మనలో దేశంలో ఉన్న చీకటి పారిపోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలారా, మీకు ఉదయకాల సమయమందు దేవుని వాక్యం మాట్లాడుతుంది ఏంటంటే, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము. దేవుడు గడిచిన దినాల్లో, గడిచిన రోజుల్లో, గడిచిన సంవత్సరాల్లో నీ పట్ల దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలు ఒక్కొక్కటి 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 నువ్వు జ్ఞాపకం చేసుకో. దేవుడు ఎన్ని మేలులు చేసి ఉంటాడు, ఎన్ని ఆశ్చర్య కార్యాలు జరిగి ఉంటాడు, ఎన్ని అద్భుత కార్యాలు చేసి ఉంటాడు. ఒక్కసారి ఆయనను జ్ఞాపకం చేసుకొని, ప్రభువా నా జీవితంలో ఎన్నో కార్యాలు జరిగించావయ్యా, అవసరాన్ని బట్టే నేను అడిగేసి మరలా అవసరం తీరిన తర్వాత నేను ఇంకొక రకంగా మారిపోయానేమో, అలాగ నేను ఉండకూడదు ప్రభువా, నేను అలాగ ఉండకూడదు ప్రభువా, దావీదు వలె కృతజ్ఞత కలిగి జీవించడానికి సహాయము దయచేయండి. ఒక స్టెఫెన్ వలె రోషము కలిగి బ్రతకడానికి సహాయం దయచేయండి ప్రభువా. నాయన, ఎలాంటి గర్వము అహము నాలో రాకూడదు ప్రభువా.
దేవా నన్ను కనికరించు, నీవు నా జీవితంలో చేసిన మేలులను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో ఇంకనూ నువ్వు చేయబోయేటువంటి ఆశ్చర్య కార్యాల కొరకు, అద్భుతమైన కార్యాల కొరకు నాయన నేను కనిపెడుచున్నాను. నేను తప్పిపోయేవాడను కాదు, నేను కృతజ్ఞత లేనివాడను కాదు, నేను నీ అందు నీ బిడ్డను ప్రభువా, నీవు కనిన బిడ్డను ప్రభువా, నీవు మేపు గొర్రెను ప్రభువా, నాయనా నీ బిడ్డను ప్రభువా, నా విమోచకుడవు, నా రక్షకుడవు నీవే అని ఆయన పాదాలు పట్టుకో. ఈరోజు పట్టుకొని ఆయన చేసిన ఉపకారములలో ఏది మరవకుండా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మరి ఈరోజు దైవ దీవెనలు పొందుకుందాం. చివరిగా ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకొని ఈ ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రములు, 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 స్తోత్రములు. హల్లెలూయా. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, ఈ ఉదయకాల సమయమందు వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు ప్రభువా. నాయన మేమేమై ఉన్నామో అది కేవలం నీ దయ, నీ సంకల్పం, నీ కృపై ఉన్నాం ప్రభువా. నాయనా ప్రభువా, మేము బ్రతుకున్నామంటే నీ కృప, నీ కనికరం నాయన. నా మా జీవితాల్లో మీరు చేసిన అద్భుత కార్యములను బట్టి, ఆశ్చర్య కార్యాలను బట్టి, గొప్ప కార్యములను బట్టి, ఘనమైన కార్యములను బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయగల తండ్రి, మరోసారి ఉదయకాల సమయమందు వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. నా తండ్రి, నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి బిడ్డల పక్షమున నాయనా ప్రభా, మా అందరి పక్షమున తండ్రి ప్రభా, నాయన నీ సేవకునిగా నాయనా ప్రభా ప్రార్థిస్తున్నాను. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన ప్రభా. నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఇంకా నువ్వు నాయన నువ్వు చేయబోయే ఆశ్చర్య కార్యములను బట్టి, అద్భుత కార్యములను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. మరోసారి ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. దేవా స్తోత్రాలు. వారిలో స్వస్థత లేని వారికి తల వెంట్రుక మొదలుకొని అరి అరికాలు వరకు నాయనా ప్రభా మీ గాయపడిన హస్తాన్ని చాపి సంపూర్ణమైనటువంటి స్వస్థత విడుదల దయచేయండి. గృహాల చుట్టూ కంచె వేయండి, యేసు రక్తాన్ని ప్రోక్షించండి. వారి బిడ్డలు నాయన ప్రభా చదువుల్లో మీరు తోడుగా ఉండండి, వ్యాపారాల్లో మీరు తోడుగా ఉండండి, ఉద్యోగములకు వెళ్తుండగా నా ప్రభా నా తండ్రి రాకపోకలేదు మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. క్షేమకరమైనటువంటి ప్రయాణాలు దయచేయండి నాయన. గ్రామాలకు నాయన, అలాగే ప్రభా నాయన ప్రభా ఊరు నాయన ప్రభా నాయన తండ్రి మరి వారి వారి వివిధ పనుల నిమిత్తం ఎక్కడెక్కడికి వెళ్తున్నారో ఆ పనుల్లో మీరు తోడుగా ఉండండి. ప్రతి పనిని మీరు ఆశీర్వదించి దీవించండి. భార్యాభర్తల మధ్య సమాధానం దయచేయండి, ఇరుగు పొరుగు వారితో సమాధానం దయచేయండి, బిడ్డలు తల్లిదండ్రుల మధ్య సమాధానం దయచేయండి, సంఘంలో సమాధానం దయచేయండి, సహవాసంలో సమాధానం దయచేయండి. ప్రభా నా తండ్రి నువ్వు సమాధానం అనుగ్రహించి బిడ్డలు పొందుకునేటువంటి ప్రతి మేలు విషయంలో ప్రభా కృతజ్ఞత కలిగి జీవించినట్లు ఈ సంవత్సరం అంతా ప్రభా నా తండ్రి దీనులై నాయన ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రభా నిన్ను మహిమపరిచే బిడ్డలుగా, నిన్ను ఘనపరిచే బిడ్డలుగా వారు జీవించి నాయన ఈ లోకమందు భాగ్యవంతులుగా, పరలోకమందు భాగ్యవంతులుగా మీరు దీవించి ఆశీర్వదించి మీరే మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనుమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములోనే ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మీ అందరిని దీవించునుగాక. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, వాక్యాన్ని వినండి, పూర్తిగా మరొకసారి వినండి, లైక్ చేయండి. మీ ప్రార్థన అవసరత కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయడం ద్వారా వీడియో షేర్ అనేకులకు వెళ్తుంది కాబట్టి మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. God bless you. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.